T B R ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ. ನಾನು ಬೈರೆಡ್ಡಿ ಟಿ, ಶಿಕ್ಷಕರು ಹಾಗೂ ಸಮಾಜ ಸೇವಕರು, ಕೋಲಾರ. ಸ್ನೇಹಿತರೆ, ಈಗ ನಾನು ಒಂದು ಹಾಡನ್ನು ಹಾಡುತ್ತೇನೆ. ಈ ಹಾಡು ನಿಮಗೆ ಇಷ್ಟವಾಗಿದ್ದರೆ ನಮ್ಮ T B R news Karnataka ಚಾನಲ್ಗೆ Subscribe ಆಗಿ ಅಂತ ಹೇಳುತ್ತಾ ಹಾಡನ್ನು ಪ್ರಾರಂಭಿಸುತ್ತೇನೆ. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనుకు నీ కూతురా జననీ జానకమ్మ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. లోకాంతరంగుడు శ్రీకాంతనెను గుడి ఏకాంతమున ఏక శయ్య ఉన్న వేళ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. ఆద్రీష వినూతుడు భద్రాగిరీషుడు నిద్ర మేల్కొను వేళ వెలతలో బోధించి, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనుకు నీ కూతురా జనని జానకమ్మ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. ಧನ್ಯವಾದಗಳು. Thank you. ಈ ಹಾಡು ನಿಮ್ಗೆ ಇಷ್ಟವಾಗಿದ್ದರೆ ಇದನ್ನು ಎಲ್ಲರಿಗೂ ಶೇರ್ ಮಾಡಿ ಮತ್ತು T B R news ಚಾನಲನ್ನು Subscribe ಮಾಡಿ ಅಂತ ವಿನಂತಿಸ್ಕೊಳ್ಳುತ್ತೇನೆ. Thank you.